హాయ్ అండి, నేను మీ గౌస్, Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి ఒక మంచి ఫెర్టిలైజర్ అండి. మొక్కలకి చనిపోయే స్థితిలో ఉన్న మొక్కలకు కూడా చాలా జీవం వస్తుందండి, చాలా బాగుంటుంది. అదేంటంటే ఎన్పికే చాలా రిచ్గా ఉంటుందండి. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఎక్కువ శాతం ఉంటుందండి. మనం ఇచ్చే కౌడంకి ఇస్తాం కదండి పశువుల ఎరువు, దానికన్నా ఇంకా మస్టర్డ్ కేక్, మస్టర్డ్ కేక్ అంటే అదే ఆవపిండి అంటారు కానీ దానికన్నా చాలా డబల్ రేట్లు ఉంటుందండి. ఇదేం లేదు, మన ఇళ్ళల్లో వాడుకునేదండి, అందరి ఇళ్ళల్లో ఉండేదండి ఇది. ఇదండి చూడండి, ఇవి మిల్లీ చుక్స్ అండి, అంటే మిల్లీ మేకర్స్ అంటారు కదండి అవి. ఈ మనుషులకి చాలా మంచిదే, మనుషులకి చాలా మంచిదే, అలాగే మొక్కలకు కూడా చాలా మంచిదే అండి. చూశారు కదండి, వీటిని ఏం చేద్దామంటే అండి, మొక్కలకు ఉపయోగించుకుంటే చాలా బలం వస్తుందండి. మిల్లీ మేకర్స్లో చాలా పోషకాలు ఉంటాయండి. చెప్పాను కదా, ఎన్పికే మామూలుగా వచ్చేసరికి ఏంటండి, కౌడంగ్ పశువుల ఎరువులో త్రీ వన్ వన్ ఉంటుందండి. అలాగే మస్టర్డ్ కేక్ ఉంటుంది కదండి, ఆవాల పిండి, ఆవు పిండి, దాంట్లో వచ్చేసరికి two point five one one ఇస్ట్లో ఉంటుందండి. అదే దీంట్లో మిల్లీ మిల్లీ మేకర్స్లోకి వచ్చేసరికి సెవెన్, తర్వాత వన్ వన్, ఇలా ఎక్కువ శాతం డబ్బలో ఉంటుందండి, చాలా ఎక్కువ మోతాదులో ఉంటుందండి. ఇది ఎలా మొక్కలకి ఇచ్చుకోవాలనేది ఈరోజు చూపిస్తానండి, వీడియోలోకి వెళ్ళిపోతారండి. ఇదండి మిల్లీ మేకర్ తీసుకున్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇదొక కప్ అనుకుందామండి, కప్ అనుకున్నారనుకోండి. అలాగే ఇది కొద్దిగా గోరువెచ్చని వాటర్ అండి, అంటే తొందరగా నానుతుందండి. లేకపోతే త్రీ ఫోర్ డేస్ ఉంటుంది, త్రీ ఫోర్ అవర్స్ నానాలండి, మూడు నాలుగు గంటలు నానాలి గోరువెచ్చని. ఇది ఒక శాతం తీసుకున్నానంటే దీనికి డబల్, అంటే నేను ఎగ్జాంపుల్ చేస్తున్నానండి. ఇదండి రెండు కప్పులు, ఇది ఒక కప్ అయితే వాటర్ వచ్చేసరికి నీటి శాతం రెండు, ఇలా వేసుకొని నానబెట్టుకొని ఒక ఇది గోరువెచ్చని నీరే కాబట్టి అండి ఒక హాఫ్ అన్ అవర్లో నానిపోతాయండి. ఒక అరగంట నానబెట్టుకుందాం, కొద్ది నానబెట్టండి. ఇదండి చూడండి, గోరువెచ్చని కాబట్టి దీంట్లో తొందరగా నానిపోతుందండి ఇది. ఇదండి చూడండి, ఇదిగోండి చూసారు కదండి, ఇదిగోండి నానిపోయినాయండి, తెలుస్తుంది కండి, అది కనబడుతుందండి, నానిపోయినాయి. ఇవన్నీ మనకు వాటర్ సరిపోతుందండి. ఈ వేస్ట్ అనుకుంటున్నారా? ఈ వేస్ట్ అంటే మొక్కలకి ఒక్కో దానికి నాలుగు నాలుగు చొప్పు కొద్దిగా మట్టి తీసి పెట్టేయచ్చండి. లేదంటే ఇది మంచిదే కాబట్టి ఇది దేనికైనా కావాలన్నా వాడుకోవచ్చండి. చూసారు కదండి, ఇది తీసి పక్కన పెట్టేశాను. ఇదిగోండి, ఇది చూడండి కనబడుతుంది కదండి, నాని వాటర్ అంతా దిగింది. దీనికి వచ్చేసరికి ఇప్పుడు ఈ వాటర్ ఉంది కదండి, ఈ వాటర్ వన్ శాతం అయితే ఇంకా రెండింతలు వాటర్ కలిపి మొక్కలకు ఇచ్చుకోవచ్చండి. ఏ రకమైన మొక్కలకైనా ఇచ్చుకోవచ్చండి. పూత కాత వస్తుంది, చనిపోతున్న స్టేజ్లో ఉన్న మొక్కలు కూడా బాగా బతుకుతాయండి. నైట్రోజన్ శాతం ఎక్కువగా ఉంటుంది, చెప్పాను కదండి. అది ఇది పండు చల్ పక్కన పెట్టేసాను ఇది. ఇంకొక టైప్ ఏంటంటే అండి, ఇది నానబెట్టుకొని ఇచ్చాం కాబట్టి వాటరు. ఇంకోటి ఏంటంటే నేను ఇదండి బ్లైండ్ చేశాను, ఇది పౌడర్, ఇది ఇది సోయా చుక్స్ అనమాట అండి, అంటే మిల్లీ మేకర్స్ ఇవి. ఇదండి ఇలా పౌడర్ చేశాను. పౌడర్ చేసింది ఏం చేద్దాం, ఇది కూడా మిక్సీ పట్టాం కాబట్టి ఇదేంటి కొద్దిగా స్లో ప్రాసెసింగ్, అదేంటంటే వాటర్లో డైల్యూట్ చేస్తాం కాబట్టి తొందరగా అవుతుందండి. ఇదండి ఇలా ఇది నారు పోసిందండి, వేరే మొక్కలు పెట్టింది, దీంట్లో చూపించడానికి పెడుతున్నాను. చిని సరే సైడ్ ఇదండి పక్కే ఇదండి, అలా తీసేసి ఇదండి దీనికి ఒక దూరంగా వేస్తున్నాం కాబట్టి ఇదండి ఇలా వేసేసి పౌడర్ చూసారు కదండి, ఈ పౌడర్ ఇలా వేసేసి ఈ మట్టి ఇలా చేసుకుంటే చాలా స్లో ప్రాసెస్గా అవుతుంది. దీనికన్నా ఏంటంటే మనకి తొందరగా చూసారు కదా, ఇదండి ఇలా వాటర్ చేసుకోవచ్చండి. ఇలా వాటర్ చేసుకుంటే సరిపోతుంది. ప్రాసెస్ అవ్వాలనుకుంటే ఈ లిక్విడ్ ఉంటుంది కదండి, ఇదండి. ఈ చిన్న మొక్క కాబట్టి దీనికి స్పూన్ వేస్తే సరిపోతుందండి. అలా పూల మొక్కలు కదా వాటికైతే రెండు స్పూన్లు ఇచ్చుకోవచ్చండి. ఈ వాటర్ చూసారు కదండి, ఇదైనా వాడుకోవచ్చు, ఇదైనా వాడుకోవచ్చు అండి. మిల్లీ మేకర్స్ ఎన్నో ఉపయోగాలు నీకు తెలిసినాయి కదండి. ఈ మొక్కలు వేసుకుంటే చాలా బాగా ఎదుగుతాయండి మొక్కలు. చనిపోతున్న స్టేజ్లో ఉన్న మొక్కలు కూడా ఎదుగుతాయి, ప్లస్ పూత కాత బాగా వస్తుందండి. చూసారు కదండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అందరూ బాయ్ అండి.